జూన్ 1 నుండి రేషన్ డీలర్లందరూ సక్రమంగా ప్రజలకు రేషన్ సరుకులు అందించాలని, అదేవిధంగా ప్రతి రేషన్ షాప్ నందు ధరల పట్టిక, స్టాక్ బోర్డులు, అధికారుల పేర్లు, ఫోన్ నెంబర్లతో కూడిన బ్యానర్ ఒకటి ఖచ్చితంగా పెట్టాలని పుల్లలచెరువు తహసిల్దార్ వెంకటేశ్వరరావు సూచించారు.
పుల్లలచెరువు మండల ప్రజలందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ పుల్లలచెరువు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రేషన్ పంపిణీ రేషన్ షాపుల ద్వారా నిర్ణయించడానికి ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుంది. ఈ పంపిణీలో డీలర్లందరూ ప్రజలకు సక్రమంగా సర్వీస్ అందించాలి. ఈ సర్వీస్ రోజు జూన్ 1వ తారీఖు మొదలవుతుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి ఈవినింగ్ 8 గంటల వరకు ఈ పంపిణీ చేయాలి. కార్డుదారులతోటి మర్యాదగా చాలా గౌరవంగా వాళ్ళని ప్రవర్తిస్తూ వాళ్ళకి సక్రమంగా రేషన్ పంపిణీ చేయాలి. ప్లస్ 65 సంవత్సరాలు పైబడిన వారికి మరియు వికలాంగులకు వీళ్ళందరికీ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు వాళ్ళకి ముందుగా వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి రేషన్ పంపిణీ ముందుగా వస్తున్న సంగతి వాళ్ళకి తెలియపరిచి వాళ్ళ ఇంటి వద్దకే డీలర్ తీసుకెళ్ళి చేర్చాలి. మరియు వచ్చిన కార్డుదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి కొంచెం మంచినీటి వసతి, ఏదైనా కూర్చోవటానికి ఏదైనా అవకాశం ఉంటే కూర్చోవటానికి కొంచెం అవి అరేంజ్ చేసుకోవాలి. ప్లస్ రేషన్ షాపు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్లస్ ఆ చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మరియు కార్డుదారులకు మెయిన్గా ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. షాప్ మూసేసి వెళ్ళటం అట్లాంటివి చేయకూడదు. రేషన్ షాపు గవర్నమెంట్ నిర్ణయించిన వేళల్లో ఎట్టి పరిస్థితుల్లో తెరిచి ఉండాలి. డీలర్ కానీ లేదా డీలర్ తరపు నామినీ కానీ ఎవరైనా సరే షాపుకు అందుబాటులో ఉండాలా. ఏదైనా అధికారులు ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా అందుబాటులో ఉండి అధికారులకు సహకరించాలి. ప్లస్ ఈ షాపు నందు రెగ్యులర్గా స్టాక్ బోర్డు మరియు ధరల పట్టిక అవి రెండు కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. అక్కడ అధికారుల ఫోన్ నెంబర్లతోటి కూడా కూడుకున్న ఒక బ్యానర్ తగిలించాలి. ప్లస్ దీనితోడు అధిక ధరలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వసూలు చేయకూడదు. రేషన్ బియ్యము కార్డుదారుల నుంచి కొనటము, బ్లాక్ మార్కెట్కు తరలించడం అనేది చట్టరీత్యా నేరం. అటువంటివి కనుక జరిగితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మాకు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి నుంచి ఆదేశాలు అందినాయి. కనుక మీరందరూ శ్రీ కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాలు తప్పకుండా పాటిస్తూ కార్డుదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా రేషన్ పంపిణీ చేయాలని కోరుకుంటున్నాను.